vote on account budget pi ఆర్డినెన్స్ తీసుకొచ్చింది చంద్రబాబు ప్రభుత్వం. ఒకే ఏడాది రెండుసార్లు vote on account budget ప్రవేశపెట్టడం రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి కానుంది. ఈ మేరకు ఆన్లైన్లో కేబినెట్ మంత్రుల నుంచి ఆమోదం లభించగా vote on account budget ఆర్డినెన్స్ను governor ఆమోదానికి పంపనున్న ప్రభుత్వం. గవర్నర్ ఆమోదం అనంతరం ఆర్డినెన్స్ జారీ చేయనుంది.
గత ప్రభుత్వం విధించిన vote on account budget గడువు రేపటితో ముగియనుంది. నాలుగు నెలల పాటు vote on account budget ఆర్డినెన్స్ను ఆమోదం లభించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. గ్రాంట్లను ఆమోదించడానికి ఓటాన్ ఖాతా బడ్జెట్ ఆర్డినెన్స్ను మంత్రి మండలి ఆమోదించింది. అయితే ప్రభుత్వం తాజా నిర్ణయంతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఆరు నెలల పాటు రెగ్యులర్ బడ్జెట్ లేని సంవత్సరంగా మారనుంది. అయితే ఈ vote on account budget గడువు ముగిసిన తర్వాత సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. పూర్తి బడ్జెట్పై నిర్ణయం తీసుకోనున్నారు. ఈ vote on account బడ్జెట్లో అన్న క్యాంటీన్ల ప్రారంభం, రోడ్ల మరమ్మతులు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధితో సహా కొన్ని అత్యవసర విభాగాలకు బడ్జెట్ కేటాయింపులు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పథకాలకు మ్యాచింగ్ గ్రాంట్ల కోసం కొంత మొత్తాన్ని కేటాయిస్తారు.